అంటే రీసెంట్గానే ఆవిడ చేరింది, ఒక ముందే చేరిన అఫీషియల్గా చేరింది. అటువంటి వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోయారు చంద్రబాబు గారు. ఇంకా కొత్త వాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, దాని వల్ల కూడా వెళ్ళలేకపోతున్నారు.
అదే నేననేది అక్కడ మే- అసలు టోటల్ ఫెనామినానే చూసుకుంటారు కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ వేగ్గా ఏదో పేపర్ ఒకటి రాసేసాడన్నో లేకపోతే ఎవడో మాట్లాడేసాడన్నో వెళ్ళిపోలేరు కదా.
ఉమ్,
ఇన్నేళ్ల కష్టం, ఒక స్థిరత్వం.
అవును. ఉమ్,
ఈ స్థిరత్వం ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మనకు ఉందనుకోండి, నాకు ఒక నాలుగైదు శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు పిలిచారు రమ్మని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేం అడుగుతున్నాను, నేను అక్కడికి రావాలంటే నేను అక్కడికి రాను హైదరాబాద్కి.
ఉమ్.
ఎందుకు? నా వర్క్ పరంగా ఇప్పుడు పేపర్లు ఎక్కడికక్కడ డివైడ్ అయిపోయినాయి కాబట్టి అక్కడ రావు.
అవును, ఇక్కడ వార్తలు అక్కడ ఉండవు. ఉమ్.
అక్కడికి వచ్చి నేను కూర్చుని ఏం చేయాలి? నెంబర్ వన్ తెలంగాణ వార్తలు చదవాలి.
తెలంగాణ వార్తలు చదువుకోవాలి మీరు. ఉమ్.
నెంబర్ టూ పాయింట్ ఏంటి, నాకు డిబేట్ పరంగా అయితే కనుక ఇక్కడి నుంచినే బెటరు.
ఎక్కడైనా చేసుకోవచ్చు. అవును,
మీకు కావాలంటే డిబేట్ చేస్తాను కానీ ఛానల్ నేను నడిపే ఓపిక లేదు.
అది
ఎందుకు అంటే ఇవాళ రోజున మళ్ళీ మనం మొదటి నుంచి ఛానల్ ఒక్కొక్కరిని చేర్చుకుని పెట్టుకుని సెటరైట్ చేసుకుని అంత సెటరైట్ చేశాక అంత సక్సెస్ అయ్యాక ఏం చేస్తారు, ఏదో ఒక పొలిటికల్ అబ్లిగేషన్ అని మనకంటారు.
మళ్ళీ వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చి. అవును. ఉమ్, ఉమ్, అవును, అంతేగా.
అప్పుడు మనం బయటకు వచ్చేయాలా, ఈ పొలిటికల్ అబ్లిగేషన్తో మన వల్ల కాదనేసి.
అవును,
అప్పుడు ఇంత తతంగం కంటే కూడా మన పని ఏదో మనం చేసుకుందాం.
ప్రశాంతంగా. ఉమ్,
మనమే మన జీవితంలోనే పెద్దగా ఆస్తులు పాస్తులు లేకుండానే మనమే ఇంత ఆలోచిస్తుంటే మొత్తం వ్యాపారము వ్యవస్థ అన్నీ ఉన్నటువంటి వాడు ఎంత ఆలోచిస్తాడు రేపటి భవిష్యత్తు.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం పార్టీలో after Babu what about future అనేటువంటిది రేపు పొద్దున పొరపాటున తెలుగుదేశం గెలిచి అది అధికారంలోకి వచ్చి అది జనం మదిలో ఏమన్నా పాజిటివ్ సిగ్నల్స్ తెచ్చుకుని చంద్రబాబు తర్వాత లోకేష్ ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆధ్వర్యంలో ప్రభుత్వం నడిచి బాగానే ఉందని భావిస్తే అప్పుడు టెంపర్మెంట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. అంటే లోకేష్ గారి సక్సెస్ చూడాలి ఫస్ట్, చూసిన తర్వాతే వీళ్ళ డెసిషన్స్ ఉంటాయి.
అంతే కదా. అది ఇవాళ రోజున ఇక్కడ ఏమైందంటే కాంపిటీషన్ ఏజ్ లెక్కేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వయసుకిను జగన్మోహన్ రెడ్డి వయసుకి చూసుకుంటే అసలు హస్తం శశాంకం తేడా.
ఉమ్. అదే. అవును
చంద్రబాబు నాయుడు గారి బిడ్డ గారి బిడ్డ వయసే కదా అవుతుంది.
అవును అవును.
కాబట్టి అటు లోకేష్ వయసుతో సమానంగా ఏంది ఉంటుంది.
ఉమ్,
ఈ దశలో ఎక్కడ jagan కి ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు రాజకీయం ఉంటుంది.
ఉమ్,
ఇతన్ని కాదని అవతలకి వెళ్ళిపోయి సక్సెస్ కాకపోతే రెండుకి చెడ్డ ఎవడవుతాడు కదా.
ఉమ్. అవును, ఖచ్చితంగా.
ఇంకోటి jagan కి బాబు.
ఉమ్.